ప్రపంచం మెచ్చిన దర్శకుడు రాజమౌళి. ఆయన ఆఫర్ ఇస్తే చాలు అని స్టార్లు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటిది రాజమౌళి సినిమాలో ఆఫర్ వస్తే స్వయంగా రాజమౌళి అడిగినా కూడా రెండుసార్లు రిజెక్ట్ చేసిన హీరోయిన్ ఎవరో తెలుసా? దానికి రీజన్ ఏంటి? ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దర్శక శిఖరం ఎస్ఎస్ రాజమౌళితో సినిమా అంటే ఎంత పెద్ద ఆర్టిస్ట్ అయినా ఎగిరి గంతేయాల్సిందే. ఆయన సినిమాలో చిన్న వేషం వచ్చినా చాలు అనుకునేవారు ఎందరో ఉన్నారు. ఇక రాజమౌళి సినిమా అంటే ఆదరించని ఆడియన్స్ ఎవరైనా ఉంటారా? పాన్ ఇండియా స్థాయిలో ఉన్న స్టార్ డైరెక్టరుగా ఆయనను వేలాది మంది అభిమానిస్తారు. ఆర్టిస్టులు రాజమౌళి సినిమాలో నటించడానికి అవకాశం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఓ స్టార్ హీరోయిన్ మాత్రం జక్కన్న సినిమాను రిజెక్ట్ చేసింది. ఇంతకీ ఎవరా హీరోయిన్ అని అనుకుంటున్నారు కదా? ఆ హీరోయిన్ మరెవరో కాదు, చెన్నై చిన్నది త్రిష. తెలుగులో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన త్రిషకు రాజమౌళి గురించి తెలిసి కూడా ఎందుకు ఆయన సినిమాను రెండుసార్లు రిజెక్ట్ చేసిందబ్బా అని అందరికీ అనుమానం కలగవచ్చు. దానికి ఓ పెద్ద రీజన్ కూడా ఉందట. త్రిషను రాజమౌళి హీరోయిన్గా ఆఫర్ చేసింది స్టార్ హీరో పక్కన కాదు, స్టార్ కమీడియన్గా ఉన్న సునీల్ హీరోగా వచ్చిన మర్యాద రామన్న సినిమాలో హీరోయిన్గా తీసుకోవడం కోసం జక్కన్న త్రిషను సంప్రదించాడట. అయితే త్రిష అప్పటికే స్టార్ హీరోయిన్ అవ్వడం, ఎంత రాజమౌళి సినిమా అయినా సరే కమీడియన్గా తన సినిమాల్లోనే నటించిన సునీల్ పక్కన హీరోయిన్గా నటించడానికి త్రిష మనసు ఒప్పుకోలేదట. అంతేకాదు, ఆ తర్వాత తన కెరీర్కు ఏమైనా ఇబ్బందులు వస్తాయేమో అని త్రిష ఆలోచించి ఈ ఆఫర్ను రిజెక్ట్ చేసిందట. ఇక త్రిష రిజెక్ట్ చేసిన తరువాత రాజమౌళి కూడా స్టార్ హీరోయిన్లు అయితే ఎవరూ ఒప్పుకోరు అని అర్థం చేసుకున్నాడు. దాంతో కొత్త అమ్మాయిని తీసుకురావాలని అనుకున్నాడట. ఆ రకంగా సలోని రంగంలోకి వచ్చింది. ఈ సినిమా రావడం సలోనికి జాక్ పాట్ అనే చెప్పుకోవాలి. ఈ మూవీ తర్వాత సలోని కెరీర్ పరుగులు పెడుతుందని అనుకున్నారు జనాలు. కానీ నిజానికి మర్యాద రామన్న తర్వాత సలోనికి రెండు మూడు చిన్న సినిమాలు తప్పించి పెద్దగా ఆఫర్లు లేవు. అసలు ఇప్పుడు ఎక్కడుందో కూడా తెలియదు. ఇక మరోసారి కూడా త్రిష రాజమౌళి సినిమాను రిజెక్ట్ చేయాల్సి వచ్చిందట.
ఇక సరిగ్గా పద్నాలుగేళ్ల కిందట రిలీజ్ అయిన మర్యాద రామన్న ఊహించని రేంజ్లో హిట్ అయింది. అప్పటికే సింహాద్రి, ఛత్రపతి, విక్రమార్కుడు, మగధీర ఇలా ఇండస్ట్రీ హిట్ సినిమాలు తీసిన రాజమౌళి అనూహ్యంగా సునీల్తో మర్యాద రామన్న చేస్తున్నట్లు ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చాడు. రాజమౌళికి ఫ్లాప్ రికార్డ్ లేదు. సునీల్తో సినిమా అనేసరికి చాలామంది వద్దు అని సలహా ఇచ్చారట. ఇప్పటి వరకు ఉన్న రికార్డ్ని చెడగొట్టుకోవద్దు అని అన్నారట. కానీ హిట్ కొట్టి తీరుతాను అని చెప్పిన జక్కన్న చేసి చూపించాడు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి ప్లీజ్.